Welcome to my channel. సాహితీ ప్రక్రియలలో భాగంగా నవల ప్రక్రియను గురించి మనము నేర్చుకుందాం. నవల అంటే ఏమిటి? నవల యొక్క అర్థం, వివరణ. ఇది క్రీస్తు శకం 19వ శతాబ్దం ఉత్తరార్ధంలో ఆంగ్ల సాహిత్య ప్రభావం వల్ల తెలుగులోకి ఎన్నో సృజనాత్మకమైన వచన సాహితీ ప్రక్రియలు జనించాయి. ఆంగ్లం నుండి జనించిన వానిలో తలామణికమైనది నవల. ఆధునిక సాహిత్య ప్రక్రియలో ఎక్కువ పాఠక జనాదరణ పొందిన ప్రక్రియ కూడా నవలే. ఈ ప్రక్రియ మొట్టమొదటిసారిగా ఇటాలీ దేశంలో ప్రారంభమైంది. మరి నవల అనే పదం నోవెల్ అనే ఆంగ్ల పదం నుండి తెలుగులోకి రావడం జరిగింది. ఆంగ్లంలో నోవెల్ అనే పదం నోవెల్ అనే ఇటాలియన్ పదం నుండి పుట్టింది. ప్రముఖ ఇటాలియన్ సాహితీవేత్త బోకాసియా జీవాని క్రీస్తు శకం 1340 డేకామోరిన్ అనే పేరుతో 100 కథలను, ప్రేమ కథలను ఒక సంపుటికగా రచించాడు. దీనిని ఇటాలియన్ భాషలో నోవెల్ అనే పేరు వచ్చింది. ఇదే ఆంగ్లంలో నోవెల్గా ప్రసిద్ధి చెందింది. ఆధునిక నవల లక్షణాలు సంపూర్ణంగా గల ఆంగ్ల నవల శామ్యూల్ రిచర్డ్సన్ రాసిన పామేలా, ఇది 1740 కాలంలో ని చాలామంది పేర్కొంటూ ఉంటారు. ఆంగ్లంలో నోవెల్ అనే పదానికి తెలుగులో నవల అనే పదాన్ని సమానార్థంగా వాడుచున్నారు. తెలుగులో మొదట నవలను వచన ప్రబంధమని, నవీన ప్రబంధమని, గద్య ప్రబంధమని వ్యవహరించారు. నరహరి గోపాల కృష్ణమాచెట్టి నవలను మొదట నవీన ప్రబంధం అన్నారు. 1872లో కందుకూరి వీరేశలింగం నవలను మొదట వచన ప్రబంధం అని పేర్కొన్నారు. నవలను మొదట నవ్య కథ అని పేర్కొన్నారు. ఇక కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి గారు, కందుకూరి వీరేశలింగం గారు రాసినటువంటి రాజశేఖర చరిత్రకు విమర్శ రాస్తూ వివేక చంద్రిక విమర్శనం దాంట్లో 1897లో దాని పీఠికలో నవల అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించారు. కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి మొదటిసారిగా దీన్ని ఉపయోగించారు. వివిధ భాషలలో నవల ఎట్లా పిలుస్తున్నారంటే, లాటిన్ భాషలో నవల అనే పదాన్ని నోవాలిస్ అని పిలుస్తారు. ఫ్రెంచ్ భాషలో నవల అనే పదాన్ని నోవా, అలాగే హిందీ, ఒరియా, బెంగాలీ, పంజాబీ, అస్సామీ భాషలలో నవల అనే పదాన్ని నవ్యవ్యాస్, ఉపన్యాస్ అని పిలుస్తారు. ఇంకా కన్నడ, మరాఠీ, గుజరాతీ భాషలో నవల అనే పదాన్ని కదాంబరి అని పిలుస్తారు. తమిళ భాషలో నవల అనే పదాన్ని ఊధీనం, నావెల్, కవల్ అని పిలుస్తారు. సంస్కృతంలో నవల అనే పదాన్ని నవల అని పిలుస్తారు. ఉర్దూ భాషలో నవల అనే పదాన్ని నవల అని పిలుస్తారు. నవలను ప్రస్తుతం ఆధునిక మహాకావ్యం, మోడర్న్ ఎపిక్గా, ఫిక్షన్గా పేర్కొంటారు. నవల శబ్ద ఉత్పత్తిని బట్టి నవ్య కథ అని పేర్కొన్నారు కేవీఆర్ నరసింహం గారు. మరి ఈ నవల యొక్క నిర్వచనాలు చూసినట్టయితే నవల అనేది ప్రజా సాహిత్య ప్రక్రియ అని జోసెఫ్ సిప్లే గారు, డెమోక్రటివ్ లిటరేచర్ ఫ్రమ్ అని. నవల అనేది చిన్న దృశ్యమాలిక అని Crawford, novel is a pocket theatre అని. వాస్తవ జీవిత సారాంశమే నవల అని Meredith, novel is summary of actual life అని. యథార్థ జీవితాన్ని యథార్థ దృష్టితో అధ్యయనం చేసిన గద్య రూపంలో వ్యక్తం చేసేదే నవలని రిచర్డ్ క్రాస్. నవల రచయిత యోగి కంటే, తత్వవేత్త కంటే, కవి కంటే గొప్పవాడని డిహెచ్ లారెన్స్. నవల తగినంత నిడివి కలిగిన గద్యాత్మక రచన, పఠితకు కొత్తగా కనిపించే వాస్తవ ప్రపంచపు ఊహ కల్పన అని క్యాథరిన్ లేవర్. నవన్ విశేషన్ లతి గృహన్నతిథి నవల అని కాశీభట్ల బ్రహ్మశాస్త్రి నవల శబ్ద ఉత్పత్తికి పేర్కొన్నారు. నవం లతిథి నవల అని ఉత్పత్తి చెప్పబడింది. కొత్త విశేషాలను కలిగినదని అర్థం నవల. సాంఘిక జీవితానికి ప్రతిబింబంగా వ్యక్తుల జీవితం గమ్యాన్ని చిత్రిస్తూ జనుల ఆచార వ్యవహారాలను వ్యక్తీకరించే గద్య పద్యం నవల. మొదలి నాగభూషణం శర్మ తెలుగులో నవలా వికాసంను రాయడం జరిగింది. వ్యక్తుల జీవితాన్ని ప్రధానంగా చిత్రిస్తూ సామాజిక జీవితాన్ని, సంస్కృతి పోకడల్ని స్ఫురింపజేసే సాహిత్య ప్రక్రియ నవల ఆర్ఎస్ సుదర్శనం అంటున్నారు. వ్యక్తి యొక్క జీవిత చరిత్రను కావ్య దృష్టితో రాస్తే అది నవల, విశ్వనాథ సత్యనారాయణ గారి ఉద్దేశం. యథార్థ జీవితంలో వాస్తవిక చిత్రణము గల గద్యరూపక కథా సాహిత్యం నవల అని పుల్లబొట్ల వెంకటేశ్వర్లు. నవల అంటే కల్పనలతో కూడిన ఒక సుదీర్ఘమైన ఊహా నిర్మిత కథ అని యండమూరి సత్యనారాయణరావు. వాస్తవిక మార్గాన్ని అనుసరించి దైనందిన జీవితంలో కలిగే మానవ ప్రకృతులను, సంఘటనలను ప్రతిబింబిస్తూ రాయబడిన కల్పిత కథ నవల అని గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. రచనా కాలంలోని వాస్తవికాలైన జీవితాచార వ్యవహారాలను చిత్రించినది నవల అని తెలుగు నవల. అలాగే పరిణామం గ్రంథంలో బొడ్డుపాటి కుటుంబరావు పేర్కొన్నారు. నవల లక్షణాలు మనం గమనించినట్టయితే నవల పూర్తిగా వచన రూపంలో సాగే సాహితీ ప్రక్రియ, కథ కంటే విస్తృతమైనది. నవల యొక్క రచనా శైలి సరళంగా ఉంటుంది. నవల జీవితానికి ప్రతిబింబం. నవల ఆనందంతో పాటు సామాజిక ప్రయోజనాన్ని కలిగిస్తుంది. నాటకం వర్తమానాన్ని తెలియజేస్తే నవల గతాన్ని వ్యక్తపరుస్తుంది. నవల పాఠకుల్లో ఆనందాన్ని కలిగించే, ఆసక్తిని రేకెత్తించే ఏ రసాన్నైనా ప్రవేశపెట్టవచ్చు. ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని కానీ, జీవితంలో ఒక ముఖ్య సంఘటనను కానీ చిత్రించేదే నవల. తెలుగులో నవల లక్షణాలను చెప్పిన వారు కోలకలూర్ ఈనక్.
ఇక నవల ఇక నిర్మాణం చూస్తే నవల నిర్మాణంలో ముఖ్యమైన 4 భాగాలు ఉంటాయి. కథావస్తువు, పాత్ర చిత్రణ, సన్నివేశ కల్పన, దేశకాల నిర్దేశం. ఇందులో ప్రధానమైనటువంటి లక్షణాలు. నవలలో రచయిత స్వయంగా కథ చెబితే దానిని ప్రత్యక్షం అంటాం. నవలలో రచయిత తాను కథను చెప్పకుండా పాత్రలచే చెప్పిస్తుందని పరోక్ష పద్ధతి అంటారు. ప్రత్యక్ష పద్ధతి, పరోక్ష పద్ధతి. తెలుగులో మొదటి నవల భిన్న అభిప్రాయాలు. తెలుగులో మొదటి నవల ఏది అనే దానిపై భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. దీనిని ప్రధాన కారణం 3 నవలల పేర్లు వినిపించడమే. అవి మహాశ్వేత కొక్కొండ వెంకటరత్నం పంతులు, రంగరాజ చరిత్ర నరహరి గోపాలకృష్ణమ చెట్టి, రాజశేఖర చరిత్ర కందుకూరి వీరేశలింగం, పింగళి సూరన రాసిన కల్పిత ప్రబంధమగు కళాపూర్ణోదయము పద్య రూపంలో నున్న తొలి నవల అని కొందరి అభిప్రాయం. మహాశ్వేత 1867వ సంవత్సరంలో కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు మహాశ్వేత అనే నవలను రాశారు. దీనిని మొదటి నవలగా పేర్కొంటున్నారు. తెలుగులో మొదటి నవల మహాశ్వేత అని మొదట పేర్కొన్నవారు నిడదవోలు వెంకటరావు. మహాశ్వేత వచన రచయితగా పిలువబడింది. కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు మహాశ్వేతను సంస్కృతంలో భానుడు రాసిన కాదంబరి గ్రంథంలోని మహాశ్వేత అనే కథను ఆధారంగా చేసుకొని అనువాదం చేశాడని, ఈ అనువాదం కూడా పూర్తిగా జరిగిందనడానికి దాఖలు లేవని చాలామంది విమర్శకులు విమర్శించి ఇది తెలుగులో మొదటి నవల కాదని పేర్కొన్నారు. అలాగే రంగరాజ చరిత్ర 1872లో Bengal governor general Lord Mayo Bengal దేశీయుల ఆచార వ్యవహారాలను తెలిపే నవలను రచించిన వారికి బహుమానం ఇవ్వబడునని బెంగాల్ గజెట్లో ప్రకటించారు. ఆ సమయంలో కర్నూలులో డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న శ్రీ నరహర గోపాలకృష్ణమ చెట్టి శ్రీ రంగరాజ చరిత్రను రాసి పారితోషికం పొందారు. ఇది తెలుగులో మహాశ్వేత తర్వాత రాయబడిన రెండవ నవల. రంగరాజ చరిత్ర అన్న నవలను సోనాబాయి పరిణయం అన్న నామాంతరం కలదు. శ్రీ రంగరాజ చరిత్రను నరహరి గోపాలకృష్ణమ చెట్టి నవీన ప్రబంధం అని పేర్కొన్నారు. ఆంగ్ల నవలా ప్రక్రియను అనుసరించి తెలుగులో వెలువడిన మొట్టమొదటి నవల శ్రీరంగరాజ చరిత్ర. తెలుగులో శ్రీరంగరాజ చరిత్రను మొట్టమొదట నవలలుగా ఫుడ్ సెయింట్ జార్జ్ గెజిట్ అన్న పత్రికలో పేర్కొంది. శ్రీ రంగరాజ చరిత్రను మొదట నవలగా మొదలి నాగభూషణ శర్మ, బొడ్డుపాటి వెంకట కుటుంబరావు మొదలుగా పరిశోధకులు అభిప్రాయపడ్డారు. ఇంకా మూడవదిగా రాజశేఖర చరిత్ర. 1879వ సంవత్సరంలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాజశేఖర చరిత్రను రాశారు. రాజశేఖర చరిత్ర అన్న నవలను వివేక చంద్రిక అన్న నామాంతరం కలదు. కందుకూరి వీరేశలింగం తన రాజశేఖర చరిత్రను వచన ప్రబంధం అని పేర్కొన్నారు. కందుకూరి రాజశేఖర చరిత్రకు మూల గ్రంథం అలివర్ గోల్డ్ స్మిత్ రాసిన వీకర్ ఆఫ్ వేక్ ఫీల్డ్ అన్న ఆంగ్ల నవల కలదు. రాజశేఖర చరిత్ర తెలుగులో వెలిసిన మొదటి సాంఘిక నవల అని పరిశోధకులు భావిస్తున్నారు. సమగ్ర నవల లక్షణాలతో వెలిసిన మొదటి నవలగా రాజశేఖర చరిత్ర ప్రసిద్ధికెక్కింది. కందుకూరి వారి వివేకవర్ధిని మాసపత్రికలో రాజశేఖర చరిత్రను ధారావాహికగా ప్రచురించారు.
రాజశేఖర చరిత్ర 1880లో గ్రంథరూపం దాల్చినదని చెప్పవచ్చు. రాజశేఖర చరిత్ర తెలుగులో మొదటిసారి నవలను కందుకూరి తన స్వీయ చరిత్రలో పేర్కొన్నారు. కందుకూరి వారు తన రాజశేఖర చరిత్రను అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో విద్యాధికారి అయిన కల్నల్ రాబర్ట్ మెకంజీ మాక్డొనాల్డ్ గారికి అంకితం ఇచ్చారు. రాజశేఖర చరిత్రను ఆంగ్లేయుడైన రెవరెండ్ హచిన్సన్ ఫార్చ్యూన్స్ వీల్ అదృష్ట చక్రం అన్న పేరు ఆంగ్లంకు అనువదించారు. తెలుగులో తొలి నవలగా రాజశేఖర చరిత్రను నిర్ధారించిన గ్రంథం మద్రాస్ గెజిట్. రాజశేఖర చరిత్ర నవల గురించి ది హిందూ అన్న జాతీయ వార్తాపత్రిక సమీక్షించింది. తెలుగు రాజశేఖర చరిత్రపై వచ్చిన విమర్శన గ్రంథం వివేక చంద్రక విమర్శనం. తొలి తెలుగు నవల విమర్శన గ్రంథముగా ప్రసిద్ధికెక్కిన వివేక చంద్రిక విమర్శనము కర్త కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. రాజశేఖర చరిత్రను కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు అనువాద నవలగా విమర్శించారు. రాజశేఖర చరిత్రను ఆదర్శంగా తీసుకొని చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు నవల రచన చేపట్టారు. నవల సాహిత్యం వర్గీకరణ. మరి తెలుగు నవల ప్రక్రియను 1872లో ప్రారంభమైన నేటి వరకు 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లుచున్నది. తెలుగులో నవల వికాసాన్ని సాహిత్య చరిత్రకారులు మరియు విమర్శకులు ఇలా వర్గీకరించారు. మొదటిది ప్రారంభ యుగం 1870 నుండి 1900 సంవత్సరాలు, అనువాద యుగం 1900 నుంచి 1920 సంవత్సరములు, వికాస యుగం 1920 నుంచి 42 కాలం, మనోవైజ్ఞానిక యుగం 1942 నుంచి 1960, సమకాలీన యుగం 1960 నేటి వరకు. మరి ఇవి మనము నవల సాహిత్యం యొక్క వర్గీకరణలు చెప్పొచ్చు. ఇందులో మొదటిది 1872 1900 సంవత్సరం. దీన్ని మనం ప్రారంభ యుగం అంటున్నారు. ప్రారంభ యుగాన్ని విమర్శకులు వీరేశలింగం యుగంగా భావిస్తున్నారు. దీనికి కారణం రాజశేఖర చరిత్ర నవల ప్రభావంతో తెలుగులో అనేక నవలలు ఆనాడు పుట్టుకొచ్చాయి. దీనికి కారణం రాజశేఖర చరిత్ర నవల ప్రభావంతో తెలుగులోకి రావడమే అంటున్నారు. ప్రారంభ యుగంలో వెలువడిన ముఖ్యమైన నవలలు చూస్తే ఆ కాలంలో నరహరి గోపాలకృష్ణ చెట్టి శ్రీ రంగ చరిత్ర 1872లో, కందుకూరి వీరేశలింగం రాసినటువంటిది రాజశేఖర చరిత్ర 1878, అట్లాగే సత్యరాజ పూర్వదేశ యాత్రలు, సత్యవతి చరిత్రం, చంద్రమతి చరిత్రం. ఇక పనపాకము అనంతాచార్యులు మంజువాణి విజయం, కండవల్లి రామచంద్రుడు ధర్మవతి విలాసము 1893లో, మాలతి విలాసము, లక్ష్మీ సుందర విజయము ఇలా మనకు రాయడం జరిగింది. చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు రామచంద్ర విజయము 1894లో సాంఘిక నవలగా, హేమలత 1896లో చారిత్రక నవలగా, అహల్యాబాయి 1897లో చారిత్రక నవలగా, కర్పూర మంజరి 1898లో చారిత్రక నవలగా, గణపతి తొలి హాస్య నవలగా రాయడం జరిగింది. అలాగే సౌందర్య తిలకం మొదటి పౌరాణిక నవల. ఇంకా తల్లప్రగడ సూర్యనారాయణ గారు హేలావతి 1913లో తొలి దళిత స్పృహ నవల రాయడం జరిగింది. సంజీవరాయ చరిత్రం. ఇవి మనకు మొదటి యుగంలో రాసినటువంటి నవలలు. ఇంకా రెండవ యుగంలో అనువాద యుగం 1900 నుంచి 1920. ఈ యుగంలో అనువాద నవలలు అధికంగా వచ్చినట్టుగా ఆధారాలు ఉన్నాయి. అనువాద యుగాన్ని చారిత్రక నవలా యుగంగా పేర్కొంటున్నారు. అనువాద యుగంలో చారిత్రక నవలలు కూడా వెలువడ్డాయి. తెలుగులో మొట్టమొదటి అనువాద నవలగా కపాలకొండంల ఈ కపాలకుండల అనే నవలను జీవీఎస్ దొరస్వామయ్య బెంగాలీ భాష నుంచి తెలుగులోకి అనువదించారు. ప్రముఖ రష్యన్ నవలాకారకుడు మాక్సిమ్ గోర్కి రాసిన మదర్ నవలను తెలుగులోకి క్రొవ్విడి లింగరాజు అమ్మ అన్న పేరుతో అనువదించాడు. అనువాద యుగంలో వెలువడిన అనువాద చారిత్రక నవలలు చూసుకున్నట్టయితే జీవీఎస్ దొరస్వామయ్య మొదటివాడు, కపాలకుండలం అనువాద నవల బెంగాలీ నుంచి, ఆనందమఠం అనువాద నవల 1907 బెంగాల్ నుంచి, ఇంకా కేతవరపు వెంకట శాస్త్రి రాయచూరు యుద్ధం చారిత్రక నవల, బొబ్బిలి ముట్టడి చారిత్రక నవల, పూర్ణానందం చారిత్రక నవల, అగ్రహారం చారిత్రక నవల, లిచ్చవి కుమారి చారిత్రక నవల, ఐవాన్ హో ఆంగ్ల అనువాదం, మదలస పౌరాణిక నవల. ఇంకా భోగరాజు నారాయణమూర్తిది విమలాదేవి చారిత్రక నవల ఆంధ్ర రాష్ట్రం అనువాదం. వెంకట పార్వతీశులు రాజసింహ 1912 అనువాదం, మనోరమ అనువాద నవల మంగ భాష నుంచి, మాయావి అనువాద నవల వంగ భాష నుంచి, మాయావిని అనువాద నవల భంగ భాష నుంచి, మాతృమందిరం స్వతంత్ర నవల, ప్రమదావనము స్వతంత్ర నవల, శ్యామల స్వతంత్ర నవల, చాగంటి శేషయ్య గుర దుర్గేశ నందిని చారిత్రక నవల, నవాబు నందిని చారిత్రక నవల, రాధారాణి చారిత్రక నవల, కనకపల్లి భాస్కర్రావు గారు రాసినటువంటిది ప్రఫుల్లముఖి చారిత్రక నవల, చిలకమర్తి లక్ష్మీనరసింహ రాసినటువంటి దాసీకన్య చారిత్రక నవల, అక్కిరాజు ఉమాకాంతం టిప్పు సుల్తాన్ చారిత్రక నవల ఆంగ్ల అనువాదం, తెన్నేటి సూరి గారు జంగీజ్ ఖాన్ రెండవ మహానగరాల చారిత్రక నవలలు, తల్లప్రగడ సూర్యనారాయణ శైవలిని చంద్రశేఖర చరిత్ర నవల, అలాగే అడవి బాపిరాజు హిమబిందు చారిత్రక నవల శాతవాహనుల గురించి, అడవి శాంతశ్రీ చారిత్రక నవల ఇక్షకుల గురించి, నోరి నరసింహారాజు శాస్త్రి నారాయణభట్టు చారిత్రక నవల, రుద్రమదేవి చారిత్రక నవల, మల్లారెడ్డి చారిత్రక నవల, దూర్జటి కవిద్వయం కవి సార్వభౌముడు, అలాగే కాకర్ల నరసింహ కనకాభిషేకం చారిత్రక నవల, రఘునాథ రాయల చారిత్రక నవల, అలాగే ధూళిపాక శ్రీరామమూర్తి భువన విజయము చారిత్రక నవల, శ్రీమతి వసుంధర తంజావూర్ పథం చారిత్రక నవల, అలాగే సప్తవర్ణి చారిత్రక నవల, వంగూరి సుబ్బారావు ప్రభావతం 1915లో స్వతంత్ర చారిత్రక నవల, ధరణికోట 1915 స్వతంత్ర చారిత్రక నవల, చివుకల పుచ్చయ్య శాస్త్రి పద్మిని 1920లో స్వతంత్ర చారిత్రక నవల, శివశంకర శాస్త్రి కుంకుమ భరణి ప్రబోధ్ కుమార్ మహోపాధ్యాయ రచించిన బెంగాలీ నవలను స్వేచ్ఛ అనువాదం, ముదిగొండ శివశంకర్ గారు శ్రీలేఖ చారిత్రక నవల. అలాగే నెక్స్ట్ వికాస యుగం 1920 నుంచి 1942. ఈ యుగంలో అన్ని రకాల మార్పులు వచ్చాయి. జాతీయోద్యమాన్ని తెలియజేసే నవలలు వెలువడ్డాయి. ఈ యుగంలో గుడిపాటి వెంకటాచలం, ఉన్నవ లక్ష్మీనారాయణ, విశ్వనాథ సత్యనారాయణ, అడవి బాపిరాజు మొదలైన వారు నవల వికాసానికి ఎంతో కృషి చేశారు. చలం, విశ్వనాథ, అడివి బాపిరాజు ముగ్గురు యుగానికి ప్రతినిధులుగా చెప్పబడ్డారు. వికాస యుగంలో వెలువడిన ముఖ్యమైన నవలలు చూస్తే ఉన్నవ లక్ష్మీనారాయణ మాలపల్లి సంఘ విజయం రాజకీయ నవల, వెంకట పార్వతీశ కవులు మాతృమందిరం జాతీయోద్యమ ప్రారంభంలో, వేలూరి శివరామశాస్త్రి అహోబిలియం జాతీయోద్యమం గురించి మొదటి నవల, అహోబిలియం నవలకు మరో పేరు ఓ భయ్య, గుడిపాటి వెంకటాచలం మైదానం 1927లో అశ్లీల నవల, అరుణ వివాహం అమీనా 1926, దైవమిచ్చిన భార్య బ్రాహ్మణికం అనువాద నవల, శశిరేఖ కన్నీటి కాలువ. గమనిక: అన్ని దుర్గుణాల్లోని జీవితాన్ని వాస్తవికంగా చూడగలగడం మన సాహిత్యానికి చలం ఇచ్చిన వరం అని రాచమల్లు రామచంద్రరెడ్డి ప్రశంసించడం జరిగింది. అలా విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటిది వేయి పడగలు, ఏకవీర, చెలియలికట్ట, బద్దన్న సేనాని, తెరచిర రాజు, స్వర్గానికి నిచ్చెనలు, ధర్మచక్రము, జేబు దొంగలు, మా బాబు, విష్ణు శర్మ చదువు ఇంగ్లీషు, కడిమి చెట్టు, పులులు సత్యాగ్రహం, వీరమల్లుడు, ఆహాహూహు, దిండు క్రింద పోక చెక్క, వీరపూజ, పులి మృగ్గ, భానుమతి, సముద్ర దిబ్బ, అంతరాత్మ తొలి నవల. అడివి బాపిరాజు రాసినటువంటిది సాంఘిక నవలలు నారాయణరావు, జాజిమల్లి, కోనంగి, నరుడు, తుఫాన్. చారిత్రక నవలలు హిమబిందు, అడవి శాంతశ్రీ, గోన గన్నారెడ్డి, మధురవాణి, ఆసుమతి, శిలారథము, కైలాశ్వరుడు. మొక్కపాటి నరసింహశాస్త్రి, బారిస్టర్ పార్వతీశం, వ్యంగ్య హాస్య నవల, ఏకోధరణ కరుణరస నవల. మొక్కపాటి వారి నవలను బారిస్టర్ పార్వతీశం అనే పేరు పెట్టినవారు తల్లవర్జుల శివశంకర శాస్త్రి. బారిస్టర్ పార్వతీశం నవల 2-3 భాగాలుగా ఏ పత్రికలో పడిందంటే ఆంధ్రజ్యోతిలో. చలనచిత్ర రూపాన్ని పొందిన హాస్య నవల బారిస్టర్ పార్వతీశం. స్విఫ్ట్ అనే ఆంగ్ల హాస్య రచయిత రచనలకు అనువాదంగా విమర్శలకు గురైన నవల బారిస్టర్ పార్వతీశం. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మిథునానురాగం, ఇది శ్రీపాద వారి తొలి నవల. రక్షాబంధనం, శ్మశాన వాటిక, ఆత్మబలి. ఇంకా మనో వైజ్ఞానిక యుగం 1942 నుంచి 1960 ఈ యుగంలో ప్రముఖులుగా పేర్కొనదగిన వారు కొడవగంటి కుటుంబరావు, బుచ్చిబాబు, త్రిపురనేని గోపిచంద్, రాచకొండ విశ్వనాథ శాస్త్రి, జీవి కృష్ణారావు. కొడవగంటి కుటుంబరావు మనోవైజ్ఞానిక యుగంలో అందరికంటే ముందుగా పేర్కొనదగిన వారు కొడవగంటి కుటుంబరావు. అతని కాలంలో జాలువారిన నవలలు చదువు, అరుణోదయం, వారసత్వం, గడ్డు రోజులు, ఎండమావులు, ప్రేమించిన మనిషి, తార, కురూపి, లేచిపోయిన మనిషి, ఇప్పుడు వీస్తున్న గాలి, కులం లేని పిల్ల, కొత్త కోడలు కొత్త అల్లుడు, పంచకళ్యాణి. త్రిపురనేని గోపిచంద్ రాసినటువంటి అసమర్థుని జీవయాత్ర 1946 మొదటి మనోవైజ్ఞానిక నవల. పరివర్తన గోపిచంద్ మొదటి నవల. మెరుపులు మరకలు మండింత పరమేశ్వర శాస్త్రి వీలునామా, గడియవడియన్ తలుపులు పడని తలుపులు, శీతలాలయం, ప్రేమోపహతులు. పలాయనవాదం, పరాజయవాదం గల నవలలు అసమర్థుని జీవయాత్ర. అసమర్థుని జీవయాత్రలో నవలలో ప్రధాన పాత్రలు సీతారామారావు, జానకి. ఏ నవలలో నాయకుడు ప్రతిదానికి ఎందుకు అని ప్రశ్నించునంటే అసమర్థుని జీవనయాత్ర. జీవితంలో ఎన్ని ఉన్నా సుఖానికి విజయానికి వ్యక్తి మనస్తత్వం అన్నిటికీ ముఖ్యమని నిరూపించిన నవల అసమర్థుని జీవనయాత్ర. The idiot అనే డస్టినిస్క్ అనే ఆంగ్ల నవలను చదివితే గుర్తుకు వచ్చే తెలుగు పదం అసమర్థుని జీవనయాత్ర. అస్తిత్వవాదం గల గోపిచంద్ నవల మెరుపుల మరకలు. మెరుపుల మరకలు నవలలో విద్యావతి వివేకవతి అయిన చిత్రమైన పాత్ర ఉషారాణి.
అరవిందుల దర్శనం గురించి ప్రస్తావించిన గోపీచంద్ నవల పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా నవలలో ప్రధాన పాత్ర కేశవమూర్తి, బుచ్చిబాబు, శివరాజు, వెంకట సుబ్బారావు. బుచ్చిరాజు రాసిన నవల చివరకు మిగిలేది. చివరకు మిగిలేది నవలకు మొదట పెట్టు పేరు ఏకాంతం. చివరకు మిగిలేది నవలలో ప్రధాన పాత్రలు దయానిధి, కోమలి, ఇందిర. అలాగే చివరకు మిగిలేది నవలను ప్రతిపాదికంగా నిలిచే మనస్తత్వ శాస్త్ర సిద్ధాంతం ఏంటంటే ఈడిపస్ కాంప్లెక్స్. హామ్లెట్తో పోల్చదగిన చివరి మిగిలేది నవలలో పాత్ర దయానిధి. అస్తిత్వవాద ధోరణి గల ప్రసిద్ధ తెలుగు నవల చివరకు మిగిలేది. బుచ్చిబాబు రాసిన ఏకాంతం అనే నవల చివరకు మిగిలేది అనే పేరు పెట్టినవారు అచ్చంటం జానకిరామ్. చివరకు మిగిలేది నవలపై పరిచయం చేసిన వారు కాత్యాయని విద్మహే, రాచకొండ విశ్వనాథ శాస్త్రి, రావిశాస్త్రి. అల్పజీవి మనోవిజ్ఞాన నవల, రాజు మహిషి, గోవులు వస్తున్నాయి జాగ్రత్త, రత్తాలు రాంబాబు వేశ్య సంబంధ నవల, సొమ్ములు పోనేయండి. అడ్లర్ ఆత్మన్యూనత భ్రాంతి సిద్ధాంతం ప్రతిపాదన నవల అల్పజీవి. రాజు మహిషి నవలలో ప్రధాన పాత్రలు గంగరాజు, గేదెల రాజమ్మ. జీవి కృష్ణారావు కీలుబొమ్మలు మనోవైజ్ఞానిక నవల పాపికొండలు. సంభాషణ ద్వారా పాత్రల మనస్తత్వాన్ని తెలిపే నవల పాపికొండలు. బాలివాడి కాంతారావు సుగుణ మనోవైజ్ఞానిక నవల, గోడ మీద బొమ్మ మనోవైజ్ఞానిక నవల, దగబడిన తమ్ముడు వంశధార. భాస్కర భట్ల కృష్ణారావు వెల్లువలో పూచిక పుల్లలు మనోవైజ్ఞానిక నవల, యుగసంధి మనోవైజ్ఞానిక నవల.
పార్ట్ 2లో మిగతా వీడియోని చూద్దాం. Thank you for watching. Please subscribe and share.